హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఒక మంచి రెసిపీ చేయడానికి మీ ముందుకు వచ్చేసాను. మటన్ కర్రీ అన్నమాట. ఇది ఒక పక్క గ్రేవీలా ఉంటుంది, ఒక పక్క చారులా ఉంటుంది, ఏదైనా అనుకోవచ్చు. ఇది ఒక్కసారి వీటిలో వేసే ఇంగ్రీడియంట్స్ చూద్దాం. మటన్ని నేనైతే నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నాను. చెక్క, లవంగ, పచ్చిమిర్చి, టమోటో, ఆనియన్, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం. గళ్ళుప్పు యూస్ చేస్తానండి నేను. గళ్ళుప్పు వేస్తేనే మంచిగా టేస్ట్ వస్తుంది. ఎండు కొబ్బరి వేయాలి, ఎందుకంటే పచ్చి కొబ్బరి వేస్తే కర్రీ తీయగా వస్తుంది. కరివేపాకు కూడా నేను ఫ్రెష్ తీసుకున్నాను. ఇది పాతకాలపు పద్ధతి, పల్లెటూరులో పెద్దవాళ్ళు చేసే పద్ధతిలో చేస్తున్నాను. ఒక్కసారి చూద్దాం. ముందు మటన్ని మనం బౌల్లోకి తీసేస్తున్నాం. ఇవన్నీ మిక్సీ పట్టక్కర్లేదు. ఇవి మొత్తం ముందుగా ఆయిల్ వేసి దోరగా వేగిన తర్వాత మసాలా చికెన్ టైప్లో కాదండి, మటన్ని మనం ఇలా మొత్తం కలిపి పెట్టుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ఆనియన్, మిర్చి, టమాటో మొత్తం వేసేయాలి. కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఒక 2 స్పూన్స్. అండ్ పసుపు, గళ్ళుప్పు వేయాలి. ఓకే, చక్క కలిపేసాను. ఇట్లా చేత్తో ఒక 2-3 మినిట్స్ ఇలాగే కలపాలండి. ఓకే, మనం హాఫ్ వరకు ఇట్లా 2 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఓకే, దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ కుక్ అవ్వాలి. తర్వాత ప్రాసెస్ మళ్ళీ చెప్తాను మీకు.
ఓకే, హాఫ్ అన్ అవర్లో మటన్ కుక్ అయిన తర్వాత మనం అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి ఇవి మిక్సీ పట్టేసి చక్కగా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
మిక్సీ పట్టేయాలి.
హాఫ్ అన్ అవర్ కుక్ అయిపోయింది. నెక్స్ట్ మనం అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి అండ్ చెక్క లవంగా ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేయాలి. దగ్గర దగ్గర ఇంకా 20 మినిట్స్ కుక్ అవ్వాలండి. మనకి మటన్ ఎంత కుక్ అయితే ముక్క అంత చక్కగా మెత్తగా తినేటప్పుడు మనకి బాగుంటుంది. ఓకే, మిగిలిన మసాలా కూడా వేసేద్దాం. ఉప్పు ఇప్పుడే సరిపోయిందా లేదా అని కొంచెం చూసుకోండి. చివర్లో వేస్తే బాగోదు. కొద్దిగా తక్కువైంది, కొంచెం వేస్తాను. కొంచెం ఈ వాటర్ అంతా ఇనికిపోయేలోపు ఒక 10 మినిట్స్, 20 మినిట్స్ పట్టొచ్చు. ఓకే, కర్రీ రెడీ అయిపోయింది. ఒక్కసారి చూసేద్దాం ఎలా ఉందో. కొద్దిగా ధనియాల పొడి, కొత్తిమీర వేసేద్దాం. కర్రీని నేను సిమ్లోనే ఉడికించాను ఒక హాఫ్ అన్ అవర్. హైలో ఏమాత్రం ఉడికించకూడదండి. మనం ముందు చాలా వాటర్ పోసాం కదా, చూడండి లాస్ట్కి ఇలా గ్రేవీ టైప్లో, చారు టైప్లో ఇలా వచ్చింది. ఇలా ఉండాలి. ఎస్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి కమెంట్ రూపంలో తెలియచేయండి. This is Pavani Krishna 357 channel. Please subscribe our channel.